హాయ్ అండి, welcome to Svs collections. Location వచ్చేసి LB Nagar LPT market, shop number 127, 128. మన ఎస్విఎస్ కలెక్షన్లో ఇప్పుడైతే 777కి 2 నైటీస్ మేడం. 777కి 2 స్పన్ నైటీస్ అండి. ఒక్కసారి మన క్లాత్ డిజైన్ ఎలా ఉందో చూసేద్దాం. వావ్, చూసారా? గ్రీన్ కలర్ మీద చిన్న చిన్న క్రీమ్ కలర్ ఫ్లవర్స్ అండి. చాలా బాగుంది కదా. మనకు క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, స్పన్ ఫ్యాబ్రిక్. ఇది మనకు బయట వచ్చేసి ఒక్క నైటీ 500, 600 అలా ఉంటుంది. మన ఎస్విఎస్ కలెక్షన్లో అయితే కేవలం 777కే 2 నైటీస్ మేడం. 777కే 2 నైటీస్. ఈ నైటీస్ కోసం మేడమ్స్ చాలా ఎంక్వైరీస్ చేశారు. ఇప్పుడు మనకు వచ్చేసాయండి. XL, L, XXL, XXXL సైజెస్లో all sizes అవైలబుల్గా ఉన్నాయి, ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మన ఎస్విఎస్ కలెక్షన్లో అయితే 777కి 2 నైటీస్, స్పన్ నైటీస్ మేడం. మన ఎస్విఎస్ కలెక్షన్కి త్వరగా విజిట్ అవ్వండి. ఈ యొక్క కొత్త కలెక్షన్ని గ్రాబ్ చేసుకోండి. Thank you.